ఒక స్పూన్ మొలకెత్తిన శనగలు యాభై బాదం పప్పులతో సమానం. ఎందుకో ఏంటో మేం మీకిప్పుడు చెప్పబోతున్నాం. శనగపిండిని మనం ఎన్ని వంటకాల్లో ఉపయోగిస్తామో తెలుసు కదా. మిర్చి బజ్జీలు మొదలుకొని పకోడీ, మంచూరియా వంటి అనేక వంటకాల్లో ఉపయోగిస్తూ ఉంటాం. కానీ అవన్నీ నూనె పదార్థాలు. వాటితో మనకు ఎలాంటి ప్రయోజనం కలగదు సరికదా, ఎప్పుడు దాడి చేద్దామా అని అనారోగ్యాలు పొంచి ఉంటాయి. అయితే శనగపిండితో చేసిన ఆ వంటకాల సంగతి పక్కన పెడితే శనగలను పొట్టు తీయకుండా డైరెక్ట్గా అలాగే ఉడకబెట్టో నానబెట్టో మొలకల రూపంలోనో తింటే మనకు ఎన్నో రకాల ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయి. బాదం పప్పు తెలుసు కదా, దాంతో సమానమైన పోషకాలు శనగల్లో లభిస్తాయట. అవును, మీరు విన్నది నిజమే. ఈ క్రమంలో వారానికి కనీసం రెండు మూడు సార్లైనా శనగలను మేం చెప్పిన విధంగా ఏదో ఒక రూపంలో తీసుకుంటే దాంతో మనకు ఎన్నో లాభాలు కలుగుతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనగల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరంలో ఉన్న కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె సంబంధ సమస్యలు రాకుండా తగ్గిస్తుంది. నాన్ వెజ్ తినలేని వారికి శనగలు ఒక వరమని చెప్పొచ్చు. ఎందుకంటే మాంసంలో ఉండే ప్రోటీన్స్ అన్నీ శనగల్లో లభిస్తాయి. పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం వంటి ఎన్నో రకాల మినరల్స్ శనగల్లో దాగి ఉంటాయి. ఇవి బీపీని కంట్రోల్ చేస్తాయి కూడా. ఎక్కువసేపు ఉన్న ఆకలి వేయకుండా చేస్తాయి. దీంతో బరువు తగ్గాలనుకునే వారికి శనగలు బాగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. శనగలను తరచూ తింటూ ఉంటే రక్తంలోని ఎర్ర రక్త కణాల సంఖ్య పెరుగుతుంది. దీంతో రక్తం బాగా పడుతుంది. ఇది రక్తహీనత ఉన్నవారికి ఎంతగానో మేలు చేస్తుంది. శనగల్లో అమైనో యాసిడ్స్, ట్రిప్టోఫాన్, సెరోటోనిన్ వంటి ఉపయోగకరమైన పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి చక్కగా నిద్రపట్టేలా చేస్తాయి. దీంతో నిద్రలేమి దూరం అవుతుంది. అంతేకాదు, ఒత్తిడి, ఆందోళన వంటివి కూడా తగ్గిపోతాయి. శనగల్లో alpha linolenic acid, omega three fatty acids సమృద్ధిగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ను తగ్గించడంతో పాటు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఐరన్, ప్రోటీన్స్, మినరల్స్ సమృద్ధిగా ఉండటం వలన శనగలు శరీరానికి మంచి శక్తిని ఇస్తాయి. యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉండటం వలన రోగనిరోధక వ్యవస్థ పటిష్టమవుతుంది. పాలల్లో ఉండే కాల్షియంకు దాదాపుగా సమానమైన కాల్షియం శనగల్లో మనకు లభిస్తుంది. దీంతో ఎముకలు దృఢంగా మారతాయి. ఎముకలకు పుష్టి కలుగుతుంది. ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండటం వల్ల శరీరంలో ఎక్కువగా ఉన్న ఉప్పును బయటికి పంపుతుంది. దాని ద్వారా కిడ్నీల పనితనం మెరుగవుతుంది. పచ్చకామెర్లు ఉన్నవారు శనగలను గనక తింటే త్వరగా కోలుకుంటారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.